కింది పెట్టినా.
కింది పెట్టాను కొంచెం నూరు బై
ఈరోజు
చర్చి కింది టైర్
ఎన్నో సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్నటువంటి సబ్ కలెక్టర్ బంగ్లాని తిరిగి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది.
చూడజీ.
దానికి ముఖ్య కారణమైనటువంటి మన ఫైనాన్స్ మంత్రి గారికి, అలాగే కలెక్టర్ గారికి, దీనికోసం ఆరు నెలలు కష్టపడి పాత రూపురేఖల్ని తీసుకొచ్చి తిరిగి బ్రిటిష్ కాలాన్ని గుర్తు చేస్తున్న ఈ పని చేసినటువంటి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కి, కాంట్రాక్టర్కి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ యొక్క బిల్డింగ్ మనం జిల్లా ఏర్పడినప్పుడు ఎక్కడెక్కడ మనం ఆఫీసులు ఏర్పాటు చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి స్థల అన్వేషణలో స్థలాలు లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఇది ఒక డిలాపిడేటెడ్ బిల్డింగ్ ఉంది, దీన్ని పూర్వ వైభవం తీసుకొస్తే బాగుంటుందని ఒక ఆలోచన చెప్పిన వెంటనే ఫైనాన్స్ మినిస్టర్ గారు తక్షణమే దానికి సహాయం చేయడమే, ఆర్థిక సహాయం చేయడమే కాకుండా దగ్గరుండి పర్యవేక్షించి, అలాగే కలెక్టర్ గారు, ఏఈ గారు మొత్తం అందరూ దగ్గరుండి ఈ యొక్క పూర్వ వైభవాన్ని ఈరోజు మళ్ళీ నంద్యాలకి పరిచయం చేయడం అనేది నిజంగా ఇది భవిష్యత్తులో నంద్యాలకి ముఖ చిత్రంలాగా ఉండబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇందాకే మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఒక్కసారి ఈ యొక్క ప్రభుత్వాన్ని విమర్శించే ముందు, లేకపోతే మమ్మల్ని విమర్శించే ముందు ఈ యొక్క పనుల్ని దగ్గర నుంచి పర్యవేక్షించి ఈ రోజు ఈ బిల్డింగ్ ని లోపలికి వెళ్ళి తిరిగి వచ్చినా సరే, లేదా మెడికల్ కాలేజ్ని ఒకసారి మీరు వెళ్ళి పరిశీలించి వచ్చినా సరే, లేదా మన గవర్నమెంట్ హాస్పిటల్ని విజిట్ చేసి వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఇవి గవర్నమెంట్ బిల్డింగ్లు లేకపోతే గవర్నమెంట్ పాత గవర్నమెంట్లలో లాగా బిల్డింగ్లు ఉన్నాయి అని ఎవరైనా చెప్పగలిగితే నేను కూడా పందెం కాస్తాను.
అసలు లోగో లోగో ఫోటో పెట్టుకున్నాను.
ఎందుకంటే ఈరోజు ఏది ముట్టుకున్నా సరే, ఈరోజు మెడికల్ కాలేజ్ తీసుకున్నా సరే ప్రైవేట్ కాలేజీల కంటే బ్రహ్మాండంగా తయారు చేసాం. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ని ప్రైవేట్ హాస్పిటల్ కంటే బ్రహ్మాండంగా తయారు చేసాం. నిన్నగాక మొన్న దాదాపు రెండు కోట్ల రూపాయలతోటి డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ని ఓపెన్ చేసాం. అది ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆ మాదిరి ఫెసిలిటీస్ లేవు మన నంద్యాలలో. మరి ఈరోజు ఈ యొక్క బిల్డింగ్ సబ్ కలెక్టర్ బంగ్లా, మరి ఈ బిల్డింగ్ ని ఈ రోజు మీరందరూ కూడా పరిశీలించారు. ఒకసారి వాస్తవాల్ని కూడా ప్రజలకి మీరందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకి మంచి అభివృద్ధి కార్యక్రమాలను తీసుకురావడమే కాకుండా ఒక డెవలప్మెంట్ ఆస్పెక్ట్ లో ఈ యొక్క డిస్ట్రిక్ట్ ని అన్ని డిస్ట్రిక్ట్ కంటే ముందంజలో ఉంచాలి, మన జిల్లా నెంబర్ వన్ జిల్లాగా ఉండాలని ఏదైతే తాపత్రయంతో మంత్రి గారు ఒక దిశానిర్దేశం చేస్తున్నారో దాంట్లో భాగంగా ఈరోజు నిజంగా ఇది గర్వంగా ఉంది. మనం one of the best districts in the state అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. భవిష్యత్తులో ఇంకా మనం కలెక్టరేట్ కట్టుకోవాల్సిన అవసరం ఉంది, ఎస్పీ గారి ఆఫీసులు కట్టుకోవాలి, ఇంకా చాలా బిల్డింగ్లు రాబోతున్నాయి. దాని అన్ని దానిలను కూడా ఒక్కొక్కటి దాని మీద ఇందాకే చెప్పారు, ఆర్కిటెక్చర్ స్కూల్ ఆర్కిటెక్చర్కి ఒక హెడ్ని కూడా తయారు చేసేసి బిల్డింగ్లు ఎలా ఉండాలి, ఎలా తయారు చేయాలి, భవిష్యత్తు తరాలు కూడా పాత రోజులు బ్రిటిష్ బిల్డింగ్లను చూస్తే ఈ రోజు కూడా మనకి ముచ్చటేస్తుంది, అలాంటి బిల్డింగ్లు కట్టుకోవాలనిపిస్తుంది. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కట్టే బిల్డింగ్లు కూడా ఆ మాదిరిగా ఉంటున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆర్ఎన్బికి పూర్వ వైభవం తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఆర్అండ్బి శాఖ ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాయి, ఎన్ని రోడ్లు వేసినారు, ఎన్ని బిల్డింగ్లు కడుతున్నారో ఒకసారి పరిశీలించమని చెప్పి కోరి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు NANDYAL పట్టణంలో ఎన్నో మా నాన్నగారి ఎమ్మెల్యే రెండు వేల నాలుగులో అయినారు. నా జీవితంలో నేను ఈ బిల్డింగ్ లోకి లోపలికి వచ్చి ఒక్కసారి కూడా ఉండింది లేదు. ఎందుకంటే అప్పటికే డిలాపిడేట్ అయిపోయి పడిపోయి దీన్ని అసలు ఎవరు తయారు చేయలేరు అని చెప్పాను. కోటి రూపాయలతో తయారు చేయగలుగుతారని చెప్పేసి ఎవరు కూడా కల్లో కూడా ఊహించలేదు. మరి కేవలం కోటి రూపాయలతోటి ఇంత పూర్వవైభవం తీసుకొచ్చాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకి ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకురాబోతున్నాం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం కల్పించినందుకు కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.